అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సార్, యూట్యూబ్ వాళ్ళకి ఒక మెసేజ్ పెడుతున్నాము. ఎందుకంటే మేము ఎంత కష్టపడి వీడియోలు చేసినా సరే మమ్మల్ని గుర్తించట్లేదండి. ఒకసారి ఏమో 3K 2K పెడుతున్నారు, 4K ఇలా పెడుతున్నారు. మళ్ళీ ఆ సారు మరి డ్యూటీలోంచి దిగిపోతున్నారో ఏదో తెలియట్లేదండి. మళ్ళీ ఆ సార్ డ్యూటీలోంచి దిగిపోయిన వెంటనే 3K పెట్టిందేమో 1Kకి వచ్చేస్తుంది, 2Kకి పెట్టిందేమో 700 800 ఇలాగా ఇస్తున్నారు.
రాత్రి భరత్ అని నేను చెన్నకేశవ రెడ్డి 2K కొట్టారు.
ఒకసారి
మళ్ళీ మార్నింగ్ ఇప్పుడు చూస్తే 1K వచ్చేసింది. ఏంటి 1000 వ్యూస్ తేడా వచ్చేస్తాయా?
మీరు కొడుతున్నారు, మళ్ళీ తగ్గిపోతున్నాయి, కొడుతున్నారు, మళ్ళీ తగ్గిపోతున్నాయి. అసలు మేము చెయ్యాలా లేదా మీరు మాకు మెసేజ్ పంపించేయండి. ఎందుకు ఇంత కష్టపడి చేసినా అస్సలు మాకు గుర్తించట్లేదు.
1116 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఏది 1200 వీడియోలకి 1116 మంది సబ్స్క్రైబర్లా?
ఎందుకంటే 200 వీడియోలు 300 వీడియోలు చేస్తున్నారు, వాళ్ళేమో మానిటైజేషన్ చేస్తున్నారు.
ఏమండి న్యాయంగా ఉందా?
అసలు ఇన్ని ఇన్ని వీడియోలు చేసినా సరే మమ్మల్ని అసలు గుర్తించట్లేదండి.
ఏ వీడియో చేసి నైస్ వీడియోస్ గ్రేట్ జాబ్ అని పెడుతున్నారు, చాలా బాగున్నాయి కంటెంట్ ఇస్తున్నారు.
గ్రేట్ జాబ్ అని పెడుతున్నారు కానీ ఆ మెసేజ్ పంపిస్తున్నారు కానీ మమ్మల్ని అస్సలు గుర్తించట్లేదండి. ఎందుకంటే ఆ యూస్ తగ్గించేస్తున్నారు. మీరు యూస్ వల్ల ఇంప్రూవ్మెంట్ చేస్తారో లేదంటే సబ్స్క్రైబర్ల వల్ల ఇంప్రూవ్మెంట్ చేస్తారో అసలు ఏది కూడా తెలియట్లేదండి. మా క్లారిటీగా వాయిస్ మెసేజ్ అయితే పెట్టేయండి, లేదంటే మామూలు మెసేజ్ పెట్టినా పర్వాలేదు. మీరు ఏదనేది క్లారిటీగా పెట్టండి.
ఎవరో ఎగనెస్ట్ ఉన్నారండి కంపెనీలో.
అందులో మాకు కూడా వేరే వాళ్ళ వీడియోలు అంటే ఒకలా చూస్తున్నారు, మా వీడియోలు అంటే ఒకలా చూస్తున్నారు. ఒకరేమో ఎక్కువ పెడుతున్నారు, ఒకరేమో వెంటనే తగ్గించేస్తున్నారు. మీలో మీరే మరి అగెనిస్ట్ ఎవరున్నారో అయితే తెలియదు.
మార్నింగ్ 2K ఉంది, ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే 1K ఉంది. లైకులు కూడా రెండు రెండు లైకులే వస్తున్నాయి.
అసలు నిన్న పెట్టినవి ఈరోజు తగ్గిపోతున్నాయి. యూస్ కూడా అలాగే చేస్తున్నారండి. కానీ లైకులు కూడా అసలు ఏటో మరి తెలియట్లేదు. లైకులు మీ దగ్గరికి వెళ్తున్నాయో లేదంటే ఏటో తెలియట్లేదు. అసలు లైకులు అయితే అస్సలు రావట్లేదండి. అసలు కంటెంట్ అంతా కూడా మేము కరెక్ట్గానే చేస్తున్నాము. కంటెంట్ కూడా మరి కచడా కచడా కంటెంట్లు అయితే చేయట్లేదు.
ఓన్ కంటెంట్ లెంత్ వీడియోలో ఉంది.
ఓన్ కంటెంట్ చేస్తున్నాము, మామూలు రీల్స్లోను కూడా చేస్తున్నాము. అంత కష్టపడి చేసినా సరే అందరూ బాగున్నాయి బాగున్నాయి, మాకున్న సబ్స్క్రైబర్లు అయితే అందరూ కూడా బాగున్నాయండి, నైస్ అనేసి చెప్తున్నారు. కానీ ఏటో అర్థం కావట్లేదు.
టాలెంట్ ఉన్న గుర్తించండి.
ఎవరైనా సరే టాలెంట్ ఉన్న వాళ్ళు మాత్రం గుర్తించట్లేదండి. ఇదేదో వాయిస్ మెసేజ్ కానీ లేదంటే మీరు మెసేజ్ రూపంలో అయినా మాకు ఏదనేది తెలియచేయండి. కానీ ఎంత కష్టపడి చేసినా సరే
50,000 90,000 సబ్స్క్రైబర్లో 1 మిలియన్ 2 మిలియన్ ఎలా వచ్చేస్తారని సబ్స్క్రైబర్లో అంతమంది ఎలా ఫాలోవర్స్ వచ్చేస్తారని తెలియజేస్తే చెప్పండి, ఒక మాట చెప్పండి.
అందరూ కూడా ఎంత కంటెంట్ బాగున్న వాళ్ళకి రావట్లేదు,
మేము కష్టపడి సంపాదించుకున్న సబ్స్క్రైబర్లో 1116 మంది సబ్స్క్రైబర్లో
కంటెంట్ బాగున్న వాళ్ళకే సబ్స్క్రైబర్లు పెరగట్లేదు, లైకులు పెరగట్లేదు. అసలు కంటెంట్ ఏమీ బాగోలేని వాళ్ళు ఎలా గుర్తిస్తున్నారో ఏటో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? మీరు ఏదో ఒకటి చెప్పియండి, ఎందుకు వచ్చింది? మేము ఎంత కష్టపడి అంత ఇంట్రెస్ట్గా చేస్తున్నామండి. అంత ఇంట్రెస్ట్గా చేసినా మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు?
1000 సబ్స్క్రైబర్లు అవ్వాలన్నారు, 4000 గంటలు వాచ్ అవర్లు అవ్వాలన్నారు.
మరి వాచ్
మీరే 2000 గంటలు వాచ్ అవర్లు పూర్తి అయిపోయినాయి అన్నారు. ఇంకా 2000 గంటలు ఒక గంట ఉంటే అది మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి కొద్దిగా.
కానీ ఆ వాచ్ అవర్స్ తక్కువ ఉన్నాయో లేదంటే వ్యూస్ తక్కువ ఉన్నాయో, సబ్స్క్రైబర్లు అయితే 1000 సబ్స్క్రైబర్లు అయ్యేలా ఉంటే మరి మానిటైజేషన్ దగ్గరలో ఉన్నాయి.
1000 దాటింది.
అసలు మేము దగ్గర 1200 దగ్గరకు చేసాం ఆల్రెడీ. మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదో మాకు అర్థం కావట్లేదండి.
మీరు ఛానల్ స్టార్ట్ చేసి సంవత్సరం 1 ఇయర్ అవుతుంది.
మా వీడియోలు వస్తున్నాయి, ఈ వీడియోల కింద మళ్ళీ యాడ్స్ అవి వస్తున్నాయి. మరి మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? ఒకసారి మెసేజ్ పెట్టండి సార్.
ఎగనెస్ట్ ఎవరైనా మొత్తాన్ని కనుక్కోండి సార్, ఎందుకంటే మీరున్నప్పుడు డ్యూటీలో ఉన్నప్పుడు వ్యూస్ పెడుతున్నారు, మీరు లేనప్పుడు తగ్గించేస్తున్నారు.
ఎందుకంటే మీ దానిలోనే మీరు ఉన్నప్పుడు నార్మల్గా ఉంటున్నాయి. మీరు డ్యూటీ దిగిపోయిన వెంటనే మరి మళ్ళీ అగైనిస్ట్ ఎవరో ఉన్నారండి. ఇది ఎవరన్నది మీరు కనుక్కోండి. కనుక్కొని మాకు కొంచెం అందరికీ ఎలాగైతే మీరు మానిటైజ్ చేయాలని ఆతృత పడుతున్నారో అలా కూడా మమ్మల్ని గుర్తిస్తారని మీరు మరీ మరీ కోరుచున్నామండి. ఓకే అండి.
1000కి 1000 తగ్గించేస్తున్నారు వ్యూస్.
అసలు
మార్నింగ్లో చూస్తే 2K పెట్టారు భర్త నేను చెన్నకేశవరెడ్డికి, ఇప్పుడు చూస్తే 1Kనా?
మరీ కచ్చరా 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 వీడియోలకి ఎన్నెన్ని లైకులు వచ్చేస్తున్నాయో అదే అర్థం కావట్లేదు. మరి మాకు లైకులు ఎందుకు రావట్లేదో తెలియట్లేదు.
అలాంటప్పుడు పెట్టుకోవడం దేనికండి? స్టార్టింగే పెట్టాలి కదా. పోనీ 1Kనో 900 1000 ముందే పెట్టుకోవాలి కదా. పొద్దున్న మార్నింగ్ 7 గంటలు చూస్తే 2K కొట్టారు, ఇప్పుడు చూస్తేనే 1Kనా?
మరి మీ దగ్గరికి లైకులు వస్తున్నాయో లేదో తెలియట్లేదు. మరి మీ దగ్గరికి కానీ వచ్చేస్తున్నాయేమో లైకులు తెలియట్లేదు. అసలు మరి మా దానిలో లైకులు అంటే మరి చాలా తక్కువగా ఉంటున్నాయి. అదే మాకు అర్థం కావట్లేదు. ఒకసారి క్లారిటీగా మాకు మెసేజ్ పంపించండి.
మరి గ్రేట్ జాబ్ అంటున్నారు, నైస్ వ్యూస్ అంటున్నారు, బాగుంది అంటున్నారు, కంటెంట్ బాగుంది అంటున్నారు, అన్నీ మీరే చెప్తున్నారు కదండి.
మరి నైస్ యూస్ అంటున్నారు, గ్రేట్ జాబ్ అంటున్నారు, నైస్ యూస్ అంటున్నారు, అన్నీ మీరే మెసేజ్ పెడుతున్నారు. కానీ మరి మళ్ళీ ఇలాగ ఎందుకు తగ్గిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు.
చేసేవాళ్ళకి ఎలా ఉంటుందండి? ఇలా చేస్తే చేసేవాళ్ళకి ఎలా ఉంటుందండి?
చేసే వాళ్ళకి మాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి.
మిలియన్ మిలియన్ల సబ్స్క్రైబర్లు
మీరు మాకు ఎంకరేజ్ చేస్తేనే మాకు మోటివేషన్ ముందు ముందుకి వెళ్ళగలము. మీరు ఎంకరేజ్ చేయకపోతే ముందు ముందుకి మేమేం వెళ్ళగలమండి. చేసే వాళ్ళకి చక్కగా డైలీ చేస్తున్నామంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగాలి. అది మీరు యూట్యూబ్ వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే కదా. ఇతను డైలాగ్ కింగ్ అని పేరు పెట్టానంటే ఏదైనా సరే ఓన్ కంటెంట్ కానీ లేదంటే మామూలు షార్ట్ కంటెంట్ కానీ ఏదైనా చేశారంటే ఇతనికి రియల్గా చెప్పే సత్తా ఉంది కాబట్టి నేనైతే ఆ నేమ్ పెట్టానండి. ఓకే అండి, మీరు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను.
వ్యూస్ అయితే తగ్గించొద్దండి. మీరు ఎన్ని ఇస్తారో అన్ని ఉంచండి, మళ్ళీ సగం సగం తగ్గించొద్దు వ్యూస్ అయితే.
ఓకే అండి.